భద్రకాళి దేవాలయంలో ఏర్పాటు చేసిన సామూహిక కార్తీక దీపోత్సవంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. భద్రకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మహిళలతో కలిసి ఆలయంలో దీపాలను వెలిగించారు. సామూహిక కార్తీక దీపోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని మంత్రి అన్నారు. కార్తీక మాసంలో వెలిగించే దీపాల వల్ల పూర్వజన్మలో చేసిన పాపాలు, కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకమని మంత్రి అన్నారు. హిందూ సాంప్రదాయాన్ని పరిరక్షించుకోవడానికి కార్తీక దీపాలు వెలిగించుకోవడం ఎంతో గొప్ప విషయమని మంత్రి సురేఖ తెలిపారు. అనంతరం మహిళలతో కలిసి వాయినాలు సమర్పించారు.
కుటుంబం బాగుండాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మరి వాళ్ళ దీవెనలు అందుకొని ఈ నెల రోజులు కూడా ఉపవాసాలుండి మరి నీసు కూడా తినకుండా వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్ తిని ఎంతో నిష్ఠతో ఈ కార్యక్రమాలను మహిళలు పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా చాలామంది వనభోజనాలకు కూడా కుటుంబ సమేతంగా కొంతమంది వెళ్తారు. కులాల ప్రాతిపదికన కూడా కొంతమంది వనభోజన కార్యక్రమాలు పెట్టి పెద్ద ఎత్తున ఈ పండుగలో మరి ఆ మన వనభోజనాల కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఇది సందు హిందూ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పర్వదినము. కార్తీక మాసంలో అమావాస్య రాత్రి దీపాలు వెలిగించడం ద్వారా ఈ పండుగను మనం జరుపుకుంటాము. దీపాలు వెలిగించడం వల్ల ఆధ్యాత్మికంగా మరియు శారీరకానికి శారీరానికి శక్తిని అందించే అనుభవం కలుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఈ పండుగ ప్రాముఖ్యతలు ఏంటంటే శివ విష్ణు తత్వం. కార్తీక మాసం శివుడికి మరియు విష్ణువుకి ఇద్దరికీ సమర్పించబడిన పవిత్ర నెలగా భావిస్తారు. ఈ మాసంలో ఆచరి ఆచరించే ఉపవాసాలు కానీ, దీపారాధనలు కానీ, పూజలు కానీ ప్రత్యేక శక్తిని ఇస్తాయనేటువంటి ప్రసిద్ధి ఉంది. మా కుటుంబం బాగుండాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి.